ఖచ్చితంగా! శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతిని పురస్కరించుకొని మీరు ఇచ్చిన శుభాకాంక్షలు అందరి ఇంజనీర్లకు ప్రేరణనిస్తాయి. మీరు ఈ శుభాకాంక్షలను మరింత ప్రత్యేకంగా చేయడానికి కొన్ని సూచనలు. కోట్: విశ్వేశ్వరయ్య గారి ప్రసిద్ధ కోట్లలో ఒకటిని జోడించండి. ఉదాహరణకు, "నా దృష్టిలో, ఒక ఇంజనీర్ అంటే సమాజానికి సేవ చేసే దేవుడు." వ్యక్తిగత స్పర్శ: మీరు ఒక ఇంజనీర్ అయితే, విశ్వేశ్వరయ్య గారు మీపై ఎలా ప్రభావం చూపించారో కొన్ని మాటలు చెప్పండి. భవిష్యత్తు: భవిష్యత్తులో ఇంజనీరింగ్ రంగం ఎలా ఉంటుందో మీ ఆలోచనలను పంచుకోండి. సామాజిక మాధ్యమాల కోసం హ్యాష్ట్యాగ్‌లు: hashtag EngineersDay, hashtag Visvesvaraya, hashtag Engineering Innovation. ఉదాహరణ: శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా అన్ని ఇంజనీర్లకు హృదయపూర్వక శుభాకాంక్షలు. నా దృష్టిలో, ఒక ఇంజనీర్ అంటే సమాజానికి సేవ చేసే దేవుడు అనే ఆయన మాటలను స్ఫూర్తిగా తీసుకొని, మనం కూడా సమాజానికి మేలు చేసేలా కృషి చేద్దాం. Hashtag Engineers Day, hashtag Visvesvaraya, hashtag Engineering Innovation. మీకు ఇంకేమైనా సహాయం కావాలంటే చెప్పండి. అదనంగా, విశ్వేశ్వరయ్య గారి జీవితం మరియు కృషి గురించి ఒక చిన్న వీడియో లేదా ఇన్ఫోగ్రాఫిక్ను పంచుకోవచ్చు. విశ్వేశ్వరయ్య గారి జీవితం ఆధారంగా ఒక చిన్న కథను రాసి పంచుకోవచ్చు. మీరు ఏ విధంగా పంచుకోవాలనుకుంటున్నారో తెలియజేయండి, అనుగుణంగా సహాయం చేయగలను.